హాయ్ అండి, ఇప్పుడు ఆవకాయ పెట్టుకుందాం. దానికి ఇదిగో సాల్ట్ ఒక కప్పు, ఒక పావు ముప్పావు కప్పు సాల్ట్, అలాగే ఒక కప్పు రెడ్ చిల్లీ పౌడర్, ఒక కప్పు ఆవపిండి, అలాగే కొంచెం టర్మరిక్ పౌడర్, ఒక 10 స్పూన్స్ టర్మరిక్ పౌడర్, అలాగే మెంతులు ఒక పావు స్పూన్, పావు కప్పు మెంతులు, అవన్నీ వేసి ఇలా కలిపేసుకోవాలి మనం. చూసారు కదా, అవన్నీ ఇలాగా ఒక టబ్బులో వేసి కలిపేసుకోవాలి. మొత్తం ఆవపిండి ఒక కప్పు, సాల్ట్ ముప్పావు cup, red chilli powder 1 cup, అలాగే టర్మరిక్ ఒక 10-15 స్పూన్స్, అలాగే మెంతులు ఒక పావు స్పూన్, పావు కప్పు మెంతులు, ఒక పావు కప్పు ఫెనుగ్రిక్ సీడ్స్ ఒక పావు కప్పు, అన్నీ కలిపి ఇలా కలిపేసుకోవాలి. ఫస్ట్ కారం, ఉప్పు, మెంతులు, ఆవపిండి అన్నీ కూడా ఇలా కలిపేసుకోవాలండి, బాగా కలిసేటట్టుగా. ఇలా కలుపుకున్నాక చూసారు కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు వేసేసుకోవాలి. పుల్లగా ఉండే మ్యాంగో అయితే, పీచు ఉన్న మ్యాంగో అయితే బాగుంటుందండి. ఆవకాయకి ఎప్పుడు కూడా కొంచెం పీచు ఉండాలి, ఫైబర్ ఉంటేనే అప్పుడు బాగుంటుంది ఆవకాయ. టెంక బాగా పట్టాలి, అప్పుడే ఆవకాయ పాడవకుండా కూడా ఉంటుంది. ఇలా కలిపేసుకుని ఫస్ట్ అప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ పొడి పొడిగానే ఉండాలి, ఆయిల్ వేసాక పొడి పొడిగానే ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేసి కలుపుకుని అలా ఉండగానే మనం అలా జాడీలోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మనం జాడీలోకి ఎత్తేసుకోవాలి. ఇలాగా పొడిపొడలాడుతూ కలుపుకుని జాడీలోకి తీసుకోవాలండి. ఇలా తీసేసుకుంటే మనకి 3 డేస్కి చక్కగా ఓటు వచ్చేస్తుంది. 3 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చాలామంది అయితే ఇలా వదిలేసి 3 డేస్ తర్వాత కలిపి అప్పుడు జాడీలోకి తీసేస్తారు. మనం జాడీలోనే కలిపేసుకుందాము అంటే కనుక ఇలా తీసేసుకుని 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి తిరగేస్తే సరిపోద్ది, ఆవకాయ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, అది సరిపోదు. మళ్ళీ కొంచెం కారం, మళ్ళీ అలాగే అన్నీ వేసి మళ్ళీ కలుపుకోవడానికి ఒకేసారి అంటే కలపలేం కదా, అందుకని మళ్ళీ సెకండ్ టైం ఇది.
పెట్టినప్పుడే అన్నీ పెట్టేసుకుంటామండి. చూసారు కదా, అలా కలిపేసి మళ్ళీ నూనె వేసి జాడీలోకి తీసేయడమే. అలాగా మనం ఆవకాయ తీసేటప్పుడు కింద కొంచెం ఆయిల్ వేయాలండి జాడీలో వేసి అప్పుడు జాడీలోకి తీయాలి. అంతే, ఇప్పుడు ఇది జాడీలోకి తీసేద్దాం.